Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం ఇస్తాను అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. ఇవి వచ్చేసేసి latest new model chiffon heavy border combination అండి. ఇదైతే కనుక సింపుల్గా స్ట్రైప్ డిజైన్తో ఉంటుంది. బోర్డర్ అయితే కనుక చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. శారీస్ మొత్తం కూడాను ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయి, సింపుల్గా ఉంటాయి. ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవటానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. క్లాత్ అయితే కనుక షిఫాన్ క్లాత్ అనేది వస్తుంది. అలాగే వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, పల్లో కూడా ఉంది. శారీ మొత్తం అయితే కనుక ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా డిస్ప్లే నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే నేను ఎక్కడికైనా కూడా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తానండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ అయితే చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అనేది చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ అనేది చేశారంటే నా వీడియో కూడా ఇంకా రీచ్ అవుతుందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్, ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి, అది వైలెట్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి ఎల్లో అండి, డార్క్ ఎల్లో అండి, లైట్ కలర్ ఎల్లో బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి నెక్స్ట్ అయితే కనుక గాజువన పచ్చండి, స్కై బ్లూ బోర్డర్ అయితే కనుక ఉంటుంది, మెరూన్ కాంబినేషన్. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 750 మాత్రమేనండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Thanks for watching friends. And next video.